అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? మనమందరం బాగుండాలని కోరుకుంటూ మన లైఫ్ టైల్స్కి స్వాగతం చెబుదాం. ఈరోజు మన కథ గోటితో పోయే గొడవ. ఒక గ్రామంలో సీతారామయ్య అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఊళ్ళో చాలామందికి పురోహితుడు కావటం వల్ల అతడిని అందరూ ఎంతో గౌరవంగా చూసేవారు. సీతారామయ్యకు పరధ్యానం ఎక్కువ. అది అలుసుగా తీసుకుని చాలామంది తనను మోసం చేస్తున్నారని అతనికి అనుమానం. ఆ అనుమానమే అతన్ని కోపిష్టిగా మార్చింది. ఇటీవలే సీతారామయ్యకి పెళ్ళయింది. భార్య రమణమ్మ నెమ్మదస్తురాలు, తెలివైంది. కానీ తన పరధ్యానం విషయం తెలిసి లోకు చేస్తుందని, అలా చేయకుండా ఉండాలని సీతారామయ్య మొదటి నుంచి జాగ్రత్త పడ్డాడు. రమణమ్మ వల్ల ఏ చిన్న తప్పు జరిగినా అతడు దాన్ని కొండంత పెద్దది చేసి నానా రభస చేస్తూ ఉండేవాడు. కాస్త నవ్వుతూ మాట్లాడండి, లేకపోతే మిమ్మల్ని చూస్తుంటే భయమేస్తుంది అని రమణమ్మ ఎన్నోసార్లు భర్తకి చెప్పి చూసింది. కానీ సీతారామయ్య నవ్వుతూ ఉండాలని నాకు ఉంటుంది, కానీ నువ్వు అలా ఉండనివ్వటం లేదు అని అందుకు భార్యనే తప్పు పడుతూ ఉండేవాడు.
భర్త కోపం పోవాలని రోజు రమణమ్మ దేవుడికి దండం పెట్టుకుంటూ ఉండేది. కానీ భర్తకి ఎప్పుడు కోపం వస్తుందోనన్న భయం వల్ల కంగారు పుట్టి అప్పుడప్పుడు ఆమె వల్ల నిజంగానే పొరపాట్లు జరుగుతూ ఉండేవి. పొరపాటు జరిగినప్పుడల్లా సీతారామయ్య కాలరుద్రుడైపోతూ ఉండేవాడు. ఒక రోజున భోజనాల వద్ద భర్తకు నేతికి బదులు నూనె వడ్డించింది. సీతారామయ్యకి నూనెంటే పడదు. అతడు ఒక ముద్ద కలుపుకుని నోట్లో పెట్టుకుని, ఏమిటిది వంట ఇలా తగలబడింది అన్నాడు కోపంగా. అప్పటికే రమణమ్మకి తాను చేసిన పొరపాటు అర్థమయ్యింది. అయితే పొరపాటు ఒప్పుకుంటే క్షమించి ఊరుకునే రకం కాదు సీతారామయ్య. అందుకని అబద్ధం చెప్పాలనే నిర్ణయించుకుంది రమణమ్మ. వంట బాగానే ఉంటుందే, షావుకారు గారి దగ్గర కొన్న నెయ్యి తప్ప మిగతావన్నీ నేను తయారు చేసినవే, తేడా ఉంటే నేతిలోనే ఉండాలి అని అంది రమణమ్మ. అదే అదే నెయ్యి నూనెలాగా ఉంది అన్నాడు సీతారామయ్య. అయితే షావుకారు నేతిలో కల్తీ చేశాడన్నమాట. ఈరోజే తేవటం వల్ల నేనింకా రుచి చూడలేదు. అయినా షావుకారు అన్నింటిలోనూ బాగా కల్తీ చేస్తున్నాడని అంతా చెప్పుకుంటూ ఉంటే ఏమో అనుకున్నాను, నిజమేనన్నమాట అంది రమణమ్మ ఆశ్చర్యంగా. ఏది చేతిలో ఇంకో గరిటెడు నెయ్యి వెయ్యి అన్నాడు సీతారామయ్య. ఎలాగూ నేరం మరొకరి మీదకు పోతుంది కదా అని రమణమ్మ భర్త చేతిలో తిరిగి నూనెనే వడ్డించింది. అతడు అది వాసన చూసి, ఇది అచ్చం నూనెలాగా ఉంది, కల్తీ చేయటానికైనా ఒక పరిమితి ఉండాలి కదా, షావుకారు వ్యవహారం మరీ అన్యాయంగా ఉంది అన్నాడు.
తప్పించుకునే అవకాశం దొరికింది కదా అని రమణమ్మ సంతోషపడి, అవును, అలాంటి వాళ్ళు ఏం చేసినా మీరు మాట్లాడరు. చివరికి చీటికి మాటికి చిన్న చిన్న తప్పులకు కూడా నా మీదే విరుచుకుపడతారు అని అంది. తన కోపం ఇంకెవరి మీద చూపటం లేదని భార్య అనుకుంటున్నదని సీతారామయ్యకి అనుమానం వచ్చింది. అందుకని అతడు వెంటనే, చూద్దువుగాని నా ప్రతాపమేమిటో అని త్వరగా భోజనం చేసి షావుకారింటికి వెళ్ళాడు. షావుకారు సీతారామయ్యను చూసి, ఏమిటి బాబు ఈ సమయంలో ఇలా దయచేశారు అని అడిగాడు వినయంగా. షావుకారుని చూడగానే సీతారామయ్యకి పట్టరాని కోపం వచ్చి, నీ వ్యాపారం మరీ అన్యాయంగా ఉంది, అన్నింటిలోనూ కల్తీ ఎక్కువైపోతూ ఉంది అంటూ షావుకారుని దూషించడం ప్రారంభించాడు. చాలా వస్తువుల్లో షావుకారు కల్తీ చేస్తున్న మాట నిజం. సీతారామయ్యను మంచి మాటలతో పడగొట్టి జాయిగా ఎలాగైనా పంపించెయ్యాలని షావుకారు అనుకున్నాడు. గొడవ జరిగితే నలుగురు చేరటమే కాకుండా సమయం చిక్కింది కదా అని అందరూ తలో మాట అనే అవకాశం ఉంటుంది. అందుకని షావుకారు సీతారామయ్యను చూసి, బాబుగారు, నా వల్ల కల్తీ జరిగిందని మీరు రుజువు చేస్తే నేను వ్యాపారం మానేసి వెళ్ళిపోతాను. అసలు ఏం జరిగిందో ముందు నాకు చెప్పండి అన్నాడు. సీతారామయ్య కల్తీ నెయ్యి గురించి చెప్పాడు. అది విని షావుకారు తేలికగా నిట్టూర్చాడు. షావుకారు వద్ద వెన్న కాచే మనిషి సెలవు తీసుకుని ఊరికి వెళ్ళటం వల్ల అతడు రెండు వారాల నుంచి నెయ్యి అమ్మటం లేదు. ఈ విషయం షావుకారు సీతారామయ్యకు చెప్పి, మీకెవరో పొరపాటు చెప్పారు బాబు, ఈరోజు నేను నెయ్యి అమ్మలేదు అని అన్నాడు. ఆ ఊళ్ళో నెయ్యి అమ్మేవాళ్ళింకెవరూ లేరు. భార్య తనకు అబద్ధం చెప్పిందని సీతారామయ్యకు అర్థమైంది. ఇంకా మరీ రెట్టించిన కోపంతో అతడు ఇంటికి వచ్చి విషయం చెప్పి, నీ అబద్ధం పేరు చెప్పి ఆ షావుకారు దగ్గర గాడిదనయ్యాను. ఇలా నోటికి వచ్చినట్లు ఎన్ని అబద్ధాలు చెబుతున్నావు నువ్వు అంటూ భార్యని నిందించాడు. భర్త తిట్లను రమణమ్మ పట్టించుకోలేదు. మీ పరధ్యానం కాదు గాని నా ప్రాణం తీస్తున్నారు. షావుకారు కల్తీ చేశాడేమో అన్నాను కానీ నెయ్యి నేను షావుకారు దగ్గర కొన్నానని చెప్పానా? మన పక్కింటి వాళ్ళు ఈరోజే ఎక్కడో నెయ్యి కొన్నారు. అవసరమై వాళ్ళ దగ్గర నుంచి కాస్త అప్పు తెచ్చాను అని అంది రమణమ్మ. సీతారామయ్యకి పక్కింటి వాళ్ళంటే పడదు. గతంలో వాళ్లతో చాలాసార్లు గొడవపడ్డాడు. సీతారామయ్య వాళ్లతో మాట్లాడడు కదా అని రమణమ్మ అలా అబద్ధం చెప్పింది. అయితే ఆ రోజు సీతారామయ్య చాలా కోపం మీద ఉన్నాడు.
నువ్వన్నది నిజం. ఇది వాళ్ళ పనే అయ్యుంటుంది. వాళ్లకు నాకు నూనె అంటే పడదని తెలిసి వాళ్ళు నెయ్యి పేరు చెప్పి నూనె ఇచ్చి ఉంటారు. లేదా నేతిలో నూనె కలిపి ఉంటారు. జరిగిన కల్తీ ఏదో వాళ్ళింట్లోనే జరిగి ఉంటుంది. ఈ విషయం ఇప్పుడే తేల్చి వస్తానుండు అంటూ సీతారామయ్య అప్పటికప్పుడు మహాకోపంతో వాళ్ళ ఇంటి తలుపు తట్టాడు. పొరుగింటాయన తలుపు తీసి సీతారామయ్యను చూసి ఆశ్చర్యపడి రండి రండి అంటూ మర్యాద చేశాడు. మర్యాదలు తర్వాత శాంతయ్య, ముందు ఈ విషయం చెప్పండి. మా ఆవిడ అవసరపడి నేతికి అప్పుకని వస్తే కంపు నెయ్యి ఇచ్చి పంపిస్తావా? ఇరుగు పొరుగులకు ఉండవలసిన పద్ధతి ఇదేనా అన్నాడు సీతారామయ్య కోపంగా. సీతారామయ్య మాటల ధోరణి పొరుగింటాయనకి అలవాటే. అయితే అతడికి ఈ కంపునెయ్య విషయం అర్థం కాలేదు. మేము కంపునెయ్య ఇవ్వటం ఏమిటి అన్నాడు శాంతయ్య. అలా బుకాయించకండి. మీరు నెయ్యి ఎవరింట్లో కొన్నారో చెప్పండి. కల్తీ అక్కడ జరిగిందో మీ ఇంట్లో జరిగిందో నేను చెప్పేయగలను. ఈవేళ దుకాణాలు వాళ్ళెవరూ నెయ్యి అమ్మలేదు. ఎవరైనా ఇంట్లో ఎక్కువై మొహమాటానికి అమ్మి ఉండాలి. అలాంటి వాళ్ళు కల్తీ చేయటం జరగదు అన్నాడు సీతారామయ్య ఇంకా కోపంగా. మేము నెయ్యి కొనటమేమిటి? మా ఇంట్లో ఎవరూ నెయ్యి వాడరు. ఈ చుట్టుపక్కల ఎవరిని అడిగినా ఆ విషయం చెబుతారు అన్నాడు శాంతయ్య. ఆ విషయం సీతారామయ్యకు కూడా తెలుసు. పరధ్యానంలో మరిచిపోయాడు. ఇప్పుడు పొరుగింటాయన చెప్పగానే ఆ విషయం గుర్తుకు వచ్చింది. అవునవును, మరిచిపోయాను అంటూ సీతారామయ్య అక్కడ తెల్లమొహం వేసుకుని ఇంటికి ఎర్రబడ్డ ముఖంతో మళ్ళీ వచ్చాడు. జరిగింది భార్యకు చెప్పి, నీ అబద్ధాల మూలంగా నాకు చచ్చేంత అవమానం అయ్యింది. ఈరోజు నీకు దేహశుద్ధి చేస్తాను అంటూ చేతికర్ర కోసం వెతుకుతూ ఉన్నాడు సీతారామయ్య. అప్పుడు రమణమ్మ చీర కొంగుతో కన్నీళ్లు ఒత్తుకుని, అసలు మీరు నాకు దేహశుద్ధి చేయాలని ముందు నుంచి అనుకుని కారణం కోసం వెతుకుతున్నారు. ఇప్పుడు ఈ వంక దొరికింది అని అంది. నాకు వంక దొరికిందనే కానీ నీ తప్పు నువ్వు ఒప్పుకోవు. ఈరోజు నువ్వు నాకు అబద్ధాలు చెప్పావా లేదా అన్నాడు సీతారామయ్య. ఊరికే చెప్పానా? మీరు అబద్ధాలు చెప్పటం వల్ల తప్పనిసరి నేను చెప్పాను అంది రమణమ్మ. నేను అబద్ధాలు చెప్పానా అన్నాడు సీతారామయ్య ఆశ్చర్యంగా. అవును, నిక్షేపంలాగా ఉన్న నెయ్యి నూనె వాసన వస్తుందని మీరు అన్నారు. మన ఇంట్లో నెయ్యి వాసన ఉండదు, అందుకని అది మనదై ఉండదు, పొరుగింటి వాళ్ళదై ఉంటుంది అనుకున్నాను. అదే మీకు చెప్పాను అంది రమణమ్మ. ఇంట్లో నెయ్యి ఉంటే పొరుగింటి నుంచి అప్పు తేవటం ఎందుకు అన్నాడు సీతారామయ్య. ఏమో మరి, అప్పుడప్పుడు పరధ్యానంలో నేను ఉన్న సరుకులు కూడా అప్పు తెస్తూ ఉంటాను అంది రమణమ్మ. నీ పరధ్యానం బంగారం కాను.
అదే మన కొంప ముంచింది. అలాగని ఒప్పుకోక మధ్య నేను చెప్పేవి అబద్ధాలు అంటావేం అన్నాడు సీతారామయ్య. ఏమో, మీరు వెళ్ళాక చూస్తే మన నెయ్యి నిక్షేపంలాగా ఉంది. నాకు పరధ్యానంలో మీకు అలా వాసన వేసిందేమో, లేక నాకు దేహశుద్ధి చెయ్యటానికి కారణం వెతుకుతున్నారో అర్థం కాలేదు అంది రమణమ్మ. సీతారామయ్య మళ్ళీ వెళ్ళి చూస్తే నెయ్యి నిక్షేపంలాగా ఉంది. అప్పుడు సీతారామయ్య నవ్వి, ఇప్పుడు నాకు అంతా అర్థమయ్యింది. నువ్వు పొరపాటున నూనె వడ్డించావు అవునా అన్నాడు. వెంటనే రమణమ్మ కూడా నవ్వి, అలా నవ్వుతూ అడిగితే అప్పుడే నిజం చెప్పి ఉండేదాన్ని నేను. ఈ గొడవ అంతా ఉండేది కాదు కదా అంది. నువ్వు చెప్పింది నిజమే. నా కోపం వల్ల గోటితో పోయే గొడవకి గొడ్డలి దాకా వెళ్లాల్సి వచ్చింది అన్నాడు సీతారామయ్య. ఆ తర్వాత నుంచి అతడు భార్య మీద కోప్పడే అలవాటు మానుకున్నాడు. అప్పటి నుంచి వాళ్ళ సంసారం ఎలాంటి కలతలు లేకుండా స్వర్గంలాగా ఉంటూ ఉంది. కథ సుఖాంతం. Thank you for watching guys. Friends, మన కథని లైక్ చేయండి, మీ సలహాలు సూచనలు కామెంట్ చేయండి. ఇలాంటి ఇంకా మరెన్నో మంచి కథల కోసం మన ఛానల్ని విజిట్ చేయండి. Thank you.